హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈరోజు మీకు ఒక మంచి పార్సల్ తీసుకొచ్చాను. అదేంటంటే మీషోలో నేను చెవుల సైడ్ పుల్లలు, ముక్కు పుల్ల ఆర్డర్ ఇచ్చాను అంటే అవి వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. Thank you so much అండి. Thank you so much. నేను బయట తీసుకుంటున్నానండి. బయట తీసుకుంటే 30 రూపాయలు, 40 రూపాయలు ఒక్కటి ఉందన్నమాట. అయినా కూడా సరే పర్వాలేదని తీసుకుంటున్నాను. కానీ ఒక 2 నెలలు ఆగి కలర్ పోతున్నాయి, అవి డ్యామేజ్ అవుతున్నాయి, గలీజ్ అనిపిస్తున్నాయి. అందుకని ఆర్డర్ ఇచ్చాను. చూద్దాము ఒకసారి ఆన్లైన్లో కూడా ఎలా ఉంటాయి ఏంటి అనేది చూశాను. చాలా బాగున్నాయి. ఈరోజు పెట్టుకున్నాను ఓపెన్ చేసి. కాకపోతే ఇవి ఎన్ని రోజులు బాగుంటాయి అనేది మనకి ఇంకా తెలియదు. ఎన్ని రోజులు బాగుంటాయి అనేది చూడాలి. కలర్ పోకుండా ఇలాగే బాగుంటాయి అంటే మళ్ళీ ఎప్పుడైనా ఆర్డర్ ఇస్తాను. అలాగే ఈరోజు టిక్లీస్ కూడా తీసుకున్నాను. టిక్లీ పార్సల్, ఈ 2 పార్సల్స్ ఈరోజే వచ్చాయన్నమాట. అది కూడా నేను ఓపెన్ చేశాను. అది కూడా వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు నేనేం పెట్టాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much అండి. Thank you so much. అలాగే మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.